స్టూడెంట్స్ చేస్తున్న మోటివేషన్కి ప్రధాని మోదీ గారే మెచ్చుకొని ఆమెకు దాదాపుగా 7,520 పుస్తకాలు ఆమెకు బహుకరించాడు మోడీ గారు. ఆ పుస్తకాల వాల్యూ దాదాపుగా 7 లక్షల పైనే ఉంటుంది. ఆ పుస్తకాల్లో కథల పుస్తకాలు, జీకే, మోటివేషన్ పుస్తకాలు, ప్రముఖ రాజకీయ నాయకుల జీవిత చరిత్రలు, అబ్దుల్ కలాం వంటి జీవిత చరిత్రలు ఉన్నాయి. అలాంటి పుస్తకాలు బహుకరించాడు. ఎవరైతే చిన్నప్పటి నుంచే పని చేసుకుంటూ చదవగలుగుతారో, ఒక ఉద్యోగం చేసుకుంటూ చదవగలుగుతారో, లేక ఒక మోటివేట్గా ఉండి పని చేయగలుగుతారో, లేక లీడర్గా ఉండి పని చేయగలుగుతారో, లేకపోతే ఒక పని చేసుకుంటూ చదవగలుగుతారో వాళ్ళ చదువు బాగా వస్తుంది. అవునా కదా? అవునా కదా? హైదరాబాద్ ఒక అమ్మాయి ఉంది. హైదరాబాద్లో కేవలం 9th class చదువుతా ఉంది. 9th class చదువుతా ఉంది. ఆ అమ్మాయి వచ్చేసి అక్షర సతీష్ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి 9th class చదువుతా ఉంది. కేవలం 9th class వయస్సులోనే ఆమె అనేక అద్భుతాలు సృష్టించింది. అనేక, ఎందుకంటే ఆ అమ్మాయి హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక చిన్న పిల్ల క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. క్యాన్సర్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు మాట్లాడుతున్నారు, మాకు బుక్స్ ఉంటే బాగుండేవి, చిన్న చిన్న కథల బుక్లు ఉంటే బాగుండేవి అని చెప్పి పిల్లలు మాట్లాడుతున్నారు. అప్పుడు ఆ పిల్లల దగ్గర పోయింది, హాస్పిటల్ దగ్గర పోయింది. ఎవరు? సతీష్, అక్షర సతీష్ ఆ పిల్లల దగ్గర పోయింది. అక్షర సతీష్ ఆ పిల్లలు పోయింటే ఆ పిల్లలు, ఆ హాస్పిటల్ ఉన్న క్యాన్సర్ పిల్లలు చిన్నప్పుడే ఆ పిల్లలు ఏం చేస్తున్నారంటే, మాకు బుక్స్ ఉంటే బాగుండేవి, కథల పుస్తకాలు ఉంటే బాగుండేవి, చదువుకుంటే అని అనిపిస్తుంది. ఆ మాట విన్నది అక్షర సతీష్. అప్పటికప్పుడే ఆమె ఆలోచనలతో, ఆమె దగ్గర ఉన్న పుస్తకాలతో ఇంకొన్ని పుస్తకాలు చేసుకొని ఒక 100 పుస్తకాల పైగా సంపాదించి ఆ హైదరాబాద్లో ఆ చిన్నపిల్లల క్యాన్సర్ హాస్పిటల్లోనే ఒక లైబ్రరీ పెట్టింది, గ్రంథాలయం పెట్టింది. గ్రంథాలయం, మొట్టమొదటి గ్రంథాలయం పెట్టింది. కేవలం తొందరగా చదువుతా ఉంది అమ్మాయి. ఆ అమ్మాయి ఆ పిల్లల కోరిక మేరకు 100 పుస్తకాలతో ఒక గ్రంథాలయం పెట్టింది. ఆ విధంగా కొన్ని చోట్ల పోయేది, అక్కడ పుస్తకం తీసుకోలేదు, కొనేది, తీసుకునేది, అక్కడ లైబ్రరీ పెట్టేది. ఇప్పటి వరకు అక్షర సతీష్ 23 గ్రంథాలు పెట్టింది. గ్రంథాలు, గ్రంథాలయ లైబ్రరీస్ ఎన్ని? 23 గ్రంథాలు పెట్టింది. ఆమె యొక్క సంకల్పానికి, ఆమె యొక్క ధైర్యానికి, ఆమె చేసే సమాజ సేవకి, ఆమె స్టూడెంట్స్ చేస్తున్న మోటివేషన్కి ప్రధాని మోదీ గారే మెచ్చుకొని ఆమెకు దాదాపుగా 7,520 పుస్తకాలు ఆమెకు బహుకరించాడు మోడీ గారు. ఆ పుస్తకాల వాల్యూ దాదాపుగా 7 లక్షల పైనే ఉంటుంది. ఆ పుస్తకాల్లో కథల పుస్తకాలు, జీకే, మోటివేషన్ పుస్తకాలు, ప్రముఖ రాజకీయ నాయకుల జీవిత చరిత్రలు, అబ్దుల్ కలాం వంటి జీవిత చరిత్రలు ఉన్నాయి. అలాంటి పుస్తకాలు బహుకరించాడు. ఆ విధంగా అక్షర సతీష్ ఇప్పటి వరకు తమిళనాడు తర్వాత తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాల్లో ఆమె 23 గ్రంథాలు పెట్టింది. ఆమె గోల్ ఏమంటే, నేను చదువుకుంటూనే ఈ విధంగా గ్రంథాలు చేస్తుండాలా, నా గోల్ దాదాపుగా 100 లైబ్రరీ పెట్టాలా, 100కి పైగా, 100కు పైగా లైబ్రరీ నిలబెట్టని చెప్పింది, అనుకునింది. అంతేకాదు, ఒకసారి ఆమెను కలిసేకి వచ్చింది ముర్ము గారు, రాష్ట్రపతి ముర్ము గారు వచ్చి, అమ్మా నీ ఆశయం బాగుంది, గిరిజన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో అక్కడ కూడా ఒక లైబ్రరీ పెడితే బాగుంటుంది సలహా ఇచ్చింది. ఆమె అక్కడ కూడా ఆలోచిస్తా ఉంది. చూడండి, కేవలం 9వ క్లాస్ అమ్మాయి, చదువుతున్న అమ్మాయి, చుట్టుపక్కల వాళ్ళ సహాయంతో, అపార్ట్మెంట్ల సహాయంతో, బంధువుల సహాయంతో, తల్లిదండ్రుల సహాయంతో ఆమె కేవలం 9వ క్లాస్ చదువుకుంటూనే లైబ్రరీ నడుస్తా ఉంది. ఆ లైబ్రరీలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకొని ఉద్యోగం తెచ్చుకుంటున్నారు. కాబట్టి మనం చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు కాదు, ఎవరైనా సరే మంచి ఆలోచనలతో చేయగలిగితే ఖచ్చితంగా మనకు ఒక గుర్తింపు వస్తుంది. చూసినట్టయితే మన ఊర్లో గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, అన్ని స్కూళ్ళు ఉన్నాయి. కానీ మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్కూల్లో ఎంతమంది యువతి యువకులు పోయి అక్కడ చదువు బాగా చెప్తున్నారా లేదా, పిల్లలు బాగా పోతున్నారా లేదా, వాళ్ళకు మంచి వస్తున్నారా లేదా చూస్తున్నారు? చెప్పండి, చూస్తున్నారా? కానీ ఎవరైతే యువతి యువకులు చదువు గురించి పట్టించుకొని, చదువు గురించి ఆరా తీసి చదువు చెప్పగలిగితే ఈ భూ ప్రపంచంలో మనకు జీవితాన్ని మార్చగల శక్తి ఉంది. దేనికి ఉంది? ఓన్లీ చదువుకు మాత్రమే. చూడండి, మనం చిన్నగా పెద్దగా ఉన్నప్పుడు డబ్బు సంపాదించుకోలేం, ఆస్తి సంపాదించుకోలేం, అవునా కదా? కానీ చదువుకున్న వ్యక్తులు మాత్రమే, చదువుకున్న వ్యక్తులు మాత్రమే ఏమైనా సాధించవచ్చు. చదువు ద్వారా నువ్వు కలెక్టర్ అయిపోయినా అనుకోండి, అయిపోయా కింగ్. నువ్వు చదువు బాగా చదువుకొని పోలీస్ అయిపోయినా అనుకో, అయిపోయా. నువ్వు బాగా చదువుకొని ఎంఆర్ఓ అయిపోయినా అనుకో, అయిపోయా. అవునా కదా? అంటే నువ్వు చదువుకుంటూ పోతే నువ్వేమైనా సాధిస్తావు, అవునా కదా? కానీ మీరు చదువుకోవాలా. చదువు ద్వారా మాత్రమే జీవితం మారిపోతుంది. నువ్వు చదువుకోకపోతే, వ్యవసాయం చేస్తే నువ్వు ఎన్ని డబ్బులు సంపాదించినా కూడా 1 ఎకరా భూమి కొనలేవు. కొంటావా? సాధ్యం కాదు. ఎన్ని కూలిపోయినా కూడా 1 లక్ష రూపాయలు సంపాదించలేవు. సంపాదిస్తావా? లేదు. కానీ చదువుకుంటూ పోతే, ర్యాంకులు తెచ్చుకొని, మార్కు తెచ్చుకుంటూ పోతే, పై చదువు చదువుకుంటే ఆ చదువు ద్వారా ఉద్యోగం పొందగలవు. ఆ ఉద్యోగం వస్తే నువ్వు ఎంఆర్ఓ అయితే, కలెక్టర్ అయితే, పోలీసు అయితే అందరూ వచ్చి సలాం కొడతారు, నమస్తే సార్, బాగున్నారా అంటారు. అంటారు లేదా? ఉద్యోగం వస్తే, ఉద్యోగం వస్తే నీ కింద చాలా మంది ఉంటారు. కాబట్టి మన ఊర్లో ఇప్పటికి కూడా 10వ క్లాస్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకు స్టడీ అవర్స్ లేవు. స్కూల్లో పాఠాలు చెప్తుంటారు, బాగా చెప్తుంటారు, కానీ ఇంటి దగ్గర చదివిస్తేనే ఆ పిల్లలు బాగుపడతారు.
అవునా కదా? ఇంటి చదివిస్తేనే బాగుపడతారు. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్స్ విజ్ఞప్తి ఏమంటే, మీ పిల్లల్ని మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించి ఆ పిల్లలకు చదివేటట్టు రాసినట్టు చేయాలా, ఇంటి దగ్గర కూర్చోబెట్టాలా, ఇంటి దగ్గర కూర్చోబెట్టాలా. మనం చేస్తాం, చాలా మంది 10th పూర్తయిన తర్వాత, ఎగ్జామ్ అయిన తర్వాత ఫెయిల్ అయినప్పుడు అవి కొట్టేది, తిట్టేది చేస్తాము. ఆ పిల్లలు కూడా మనస్ఫూర్తితో ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఎవరైతే 10th class మొదటి సంవత్సరం నుంచే, మొదటి రోజు నుంచే ఆ పిల్లల గురించి పట్టించుకుంటే, చదివిపిస్తే ఆ పిల్లలు చదువుకొని పాస్ అవుతారు. అవునా కదా? అవునా కదా? కాబట్టి మీరు ఏం చేయాలా? ఇప్పటి నుంచే మీరు బయట తిరుక్కోకుండా మీరు కష్టం చదువుకోవాలి.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.